Praise lord. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో వారు తెలుసున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండి శుభాభివందనాలు అని తెలియపరుస్తున్నానండి. ఈ సమయంలో ఈ విధంగా మాట్లాడేటువంటి అవకాశం దేవుడిచ్చాడు కాబట్టి నీకు వీలైనంత త్వరగా ఉన్న అవకాశంలోనే ఉన్న సమయంలోనే మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి నేను ఎంతగానో ఆశపడుతున్నాను. నేను ఇంచుమించుగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి కూడా దేవుని యొక్క రాకడ సూచనలు నెరవేరుతున్నాయి, దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది అనేటువంటి బోధని నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంకి వచ్చే సమయానికి కలిగి ఉన్నటువంటి దర్శనాలు బట్టి, కలిగి ఉన్న ప్రేరణ బట్టి, లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి, వినాశనాలను బట్టి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి సూచనల యొక్క నెరవేర్పును బట్టి కూడా దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది, సిద్ధపడండి, రక్షణ పొందుకోండి అనేటువంటి మాట చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో నేను మాట్లాడడానికి కూడా దేవుడు చాలా అద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే మనందరికీ తెలుసు, ఆ రీసెంట్ వీడియోలో కూడా నేను చెప్పడం అనేటువంటిది కూడా జరిగింది. Israel దేశం ఒంటరైపోతుంది. ఇప్పటి వరకు Israel కి ఫేవరబుల్గా, ఇప్పటి వరకు సపోర్టివ్గా ఉన్నటువంటి దేశాలు సైతం Israel కి వ్యతిరేకంగా మారిపోవడం, ఆ ఫ్రెండ్షిప్ బాండ్ అనేటువంటిది తెగిపోవడం, ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఫ్రెండ్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఎనిమీస్ అయిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఇదంతా కూడా లేఖన నెరవేర్పే. ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ సమీపంగా ఉందనేటువంటి మాట చాలాసార్లు చెప్పాను. ఈ మధ్యకాలంలో రీసెంట్ వీడియోలో కూడా చెప్పే ప్రయత్నం చేశాను. అయితే మీరు గమనించండి, నేను ఒక వీడియోని ఇక్కడ యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నేనైతే షాక్ అయ్యానండి. నేను నాకు ఒక నిమిషం అయితే మాత్రం మైండ్ అంతా బ్లాంక్ అయిందేమో అనిపించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గాజా యొక్క పరిస్థితి మీరు మీకు అందరికీ తెలిసిందే. Netanyahu గారు గాజాలో ఉన్నటువంటి గాజాలో నివసిస్తున్నటువంటి వాళ్ళందరూ వెకేట్ చేయండి, మీ మధ్య తీవ్రవాదులు వాళ్ళ స్థావరాలను ఏర్పాటు చేసుకుని మీ మధ్యన వాళ్ళ నివాసాలు ఉంటూ మమ్మల్ని ఏమీ చేయకుండా ఆపుతున్నారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు, కాబట్టి మీరు ఒకసారి వెకేట్ చేస్తే వాళ్ళు దాక్కోవడానికి, వాళ్ళు తలదాచుకోవడానికి అవకాశం ఉండదు కనుక మీలో వాళ్ళు కలిసిపోతున్నారు కనుక మీరు వెకేట్ చేయండి, మేము చేయవలసింది నేను చేస్తామంటే చాలామంది వెకేట్ చేయడం జరిగింది. చాలామంది మొండిగా ఉండిపోవడం అనేటువంటి క్రమంలో ఈ దాడులను బట్టి చనిపోవడం అనేటువంటిది, భయంకరమైనటువంటి కరువు అనేటువంటిది కూడా ఏర్పాటైంది. ఈ విషయం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి కారణాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆకలితో చచ్చిపోతున్నారు, నిరాశ్రులైపోతున్నారని ఈ వార్తని మరింత కొంచెం ఎక్కువగా పుట్టించే ప్రయత్నం చేసినప్పుడు Israel బ్యాడ్ అయిపోయింది ప్రపంచ దేశాల్లో. Israel ప్రధాని అయినటువంటి Netanyahu గారు కూడా పూర్తిగా బ్యాడ్ అయిపోయారు. ఇప్పుడు వారిని సపోర్ట్ చేస్తున్నటువంటి Trump గారి యొక్క ఆలోచనలు, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి Trump America కూడా చాలా బ్యాడ్ అయిపోతుంది. ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కువగా ద్వేషించబడుతున్నటువంటి దేశాలు రెండు పేర్లు చెప్పండి అంటే అది మొట్టమొదటగా Israel, రెండు America అండి. ఈ రెండు దేశాలు చాలా ద్వేషించబడుతున్నాయి, చాలా ద్వేషించబడుతున్నాయి. కావాలంటే మీరు చూడండి, నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్ ద్వేషించబడేది, నిన్న మొన్నటి వరకు కరోనా వచ్చిన తర్వాత చైనా అనేటువంటి దేశం ఎక్కువగా ద్వేషించబడినటువంటి పరిస్థితులు. కానీ ఈ మధ్య కాలంలో చూస్తే ప్రపంచంలో ఎక్కువగా ద్వేషించబడే రెండే రెండు దేశాలు ఏదైనా ఉందంటే ఒకటి Israel, ఒకటి America గా కనబడతా ఉంది. కాబట్టి ఈ సమయంలో పాలస్తీనాలో గాజా ప్రా ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా కరువు సంభవించిందని పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారని ఒక సెవెంటీ షిప్స్ అండి, ఒక డెబ్బై షిప్స్, నలభై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి షిప్స్ గాజాకు ప్రయాణమైన గాజాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం, వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం, ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తప్పేం లేదు. అయితే ఇక్కడ ఈ షిప్స్లో క్రిస్టియన్ దేశానికి సంబంధించిన షిప్స్ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి, Netanyahu చేసేటువంటి తప్పు, Israel దేశం తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు అనేటువంటి ఒక వార్తను తెలియజేయడమే కదా. దీన్ని బట్టి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, చాలా దగ్గరగా ఉన్నామండి. ఇప్పుడు శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి ఆ నాశనపాత్రుడు వచ్చేటువంటి కాలం సమీపంగా ఉంది. దీన్ని బట్టి మనకు అర్థం కావాలి, వేరే వేరే ముస్లిం కంట్రీస్ సంబంధించిన వాళ్ళు అందరూ షిప్స్ వేసుకుని ఇక్కడికి వచ్చి ఏదో హెల్ప్ చేసే ప్రయత్నం చేశారంటే దానికి అర్థం ఉంటుంది. క్రిస్టియన్ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా షిప్స్లో స్టార్ట్ అయిపోయారు. అంటే ముస్లిమ్స్కి చాలా సపోర్ట్ చేసేటువంటి దేశాల్లో కొన్ని దేశాలు ఇప్పుడు క్రిస్టియన్ దేశాలుగా కూడా మారిపోయినాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. రీసెంట్గా Netanyahu గారు యూకేకి వెళ్ళారు, అక్కడ మీటింగ్ జరిగింది. ఇంచుమించుగా హండ్రెడ్ ప్లస్ దేశాలకు సంబంధించిన అధ్యక్షులు అందరూ కూడా స్పీచ్ మధ్యలోనే వెకెట్ చేసి వెళ్ళిపోయారు. ఆయన మాట వినడానికి కూడా ఇష్టపడట్లేదు. అంత వ్యతిరేకత అనేటువంటిది ఈ దేశం మీద, ఈ దేశ ప్రధాని మీద రావడం అనేటువంటిది కూడా మనకు కనబడతా ఉంది. అయితే రెండే రెండు ఆ ఫ్లకార్డ్స్ పట్టుకుని ఆయన చూపించాడు, అద్భుతంగా చూపించారు. దెబ్బకి అందరికీ కూడా లైన్లోకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఆ రెండు ఫ్లకార్డ్స్ని బట్టి కూడా అర్థమైంది. అయితే నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, వాస్తవానికి Obama గారు రెండు సార్లు పోటీ చేశారు అమెరికన్ ప్రధాని ప్రెసిడెంట్గా. రెండు సార్లు పోటీ చేసిన తర్వాత మళ్ళీ పోటీ చేసేటువంటి ఛాన్స్ కానీ అవకాశం కానీ పొరపాటును కూడా వ్యక్తికి ఉండదంటే ఉండదు. కానీ మీరు చూస్తే రీసెంట్ డేస్ నుంచి రీసెంట్ డేస్ నుంచి యూకేకి, అంటే మీటింగ్ జరగకముందే యూకేకి Obama వెళ్ళాడు. Obama వెళ్ళి చాలా చాలా రకాలైనటువంటి మాటలు మాట్లాడడం, మీటింగులకి ఈ మధ్యన తరచుగా వెళ్ళి మాట్లాడడం అనేటువంటిది, చాలా మందితో సంప్రదింపులు చేయడం అనేటువంటిది. ఒక మాటలో చెప్పాలంటే ఇన్యాక్టివ్గా ఉండవలసినటువంటి Obama గారు, మాజీ America అధ్యక్షులు, ఈ మధ్యకాలంలో చాలా యాక్టివ్గా కనబడుతున్నారు. ఏమేముంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. నెమ్మది నెమ్మదిగా అందరూ బయటపడతారండి, మీకు టైం పడుతుంది. అలాగే జారెడ్ Kushner, ఈ వ్యక్తి యూదుడు, క్రైస్తవుడు కాదు. Trump గారు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు, కూతురుని పెళ్లి చేసుకున్నాడు. ఈ వ్యక్తి ద్వారాగానే Trump యూద మతాన్ని స్వీకరించడం అనేటువంటిది కూడా జరిగిందనేటువంటి వార్తను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. అయితే ఈరోజు మార్నింగ్ ఒక విషయం అనేటువంటిది బయటకు వచ్చిందండి. నేను కూడా చాలా ఆశ్చర్యపడ్డాను. ఏమనంటే ఇప్పుడు ఒక పెద్ద పీస్ డీల్ అనేటువంటిది రాబోతోంది. సమాధానకరమైనటువంటి ఒక చర్చ, సమాధానకరమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. సిరియా అధ్యక్షుడు కూడా ఒక వార్తను విడుదల చేసి కొన్ని డేస్లో ఇది సెటిల్ అవ్వడానికి సంతకాలు పెట్టబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. అయితే ఇప్పుడు పీస్ డీల్ అనేటువంటిది, సమాధానకరమైనటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షుడు వాత వాస్తవానికి Trump గారు, కానీ జారెడ్ Kushner ఆధ్వర్యంలో ఇప్పుడు పీస్ డీల్ అనేటువంటిది కుదర్చబోతా ఉంది కుదర్చబడతా ఉంది. చాలామంది అంటూ ఉంటారు జారెడ్ కుష్నరే Antichrist అని, ఆయనకు ఉన్నటువంటి బిల్డింగ్ నెంబర్ కూడా ట్రిపుల్ సిక్స్ అని, ఇలా చాలామంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కొన్ని దినాలు మనం ఎదురు చూస్తానండి, అన్నీ బయటకు వచ్చేస్తాయండి. కాబట్టి మీకు చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు గాజాకి, ఇదే పాలస్తీనాకి Israel మధ్యన ఉన్నటువంటి ఈ గొడవని ఎవరైతే కాంప్రమైజ్ చేస్తారో, ఎవరైతే సెటిల్ చేస్తారో, ఎవరైతే పీస్ డీల్ అనేటువంటిది తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తారో వారిని బట్టి మనం కానీ జాగ్రత్తగా పరిశీలన చేస్తే నెమ్మది నెమ్మదిగా మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పగలను. అలాగే Trump గారు రీసెంట్గా ఒక మాట కూడా చెప్పారు. ఎందుకంటే చాలా విషయాలు ఇప్పుడే పంచ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మాట్లాడే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు కనుక చాలా విషయాలు. Trump గారు అన్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్ మీరు ఓటేయక్కర్లేదు ఇంకా, ఓ క్రైస్తవులారా, నెక్స్ట్ ఎలక్షన్స్కి మీరు ఓటేసే అవకాశం ఉండదు, ఇంకా ఇంకా ఓటింగ్ అనేటువంటిదే ఉండదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. దాన్ని బట్టి కూడా కొన్ని అనుమానాలు, కొన్ని సందేహాలు రావడం అనేటువంటిది కూడా వాస్తవమే. కాబట్టి మనకు ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తున్నాను అనుకోకండి, చాలా దగ్గరలో ఉన్నామండి దేవుని రాకడికి. అలాగే Israel ఫైర్ చేసినటువంటి మిజైల్స్ అయ్యని, డ్రోన్స్ అయ్యని మక్కా పైనుంచి వెళ్ళడం అనేటువంటిది కూడా చాలా పెద్ద హల్చలైంది. చాలా పవిత్రమైనటువంటి స్థానంగా, పవిత్రమైనటువంటి స్థలంగా ముస్లిం సహో సహోదరులు ఎంచుతూ ఉంటారు. అలాంటి మక్కా మీద నుంచి డ్రోన్స్ అనేటువంటివి పాస్ అయినాయి.
ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ అక్కడ అనుకోకుండా పొరపాటున ఏమన్నా అక్కడ ఏ డ్రోన్ పడినా, ఏ మిసైల్ పడినా ముస్లిం దేశాలు మొట్టమొదటగా అందరూ కలిసి ఏ దేశం మీదకి వస్తారు? Israel దేశం మీదకి వచ్చేస్తారు. ఇది Israel చెయ్యనప్పటికీ కూడా Israel చేసింది అనే విధంగా కూడా సృష్టించడానికి చాలా దేశాలు ఎదురు చూస్తున్నాయి. ఆ మక్కా అనేటువంటి ప్రదేశంలో ఏమన్నా చిన్నపాటి దాడి ఏమన్నా జరిగిందంటే ముస్లిమ్స్ కంట్రీస్ అన్నీ కూడా రివర్స్ అయిపోతాయి. కాబట్టి Israel కి ఏ విధంగా చూసినా సరే చుట్టూ శత్రువులు మూకి మూకుమ్మడిగా వాళ్ళని మూసేశారండి. ఇంక ఏ విధంగా కూడా వాళ్ళకి ఎటువైపు నుంచి కూడా సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు లేకపోయారు అనే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదో Trump గారు కూడా ఇంకా అటు ఇటుగానే మాట్లాడే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక ఇదంతా కూడా లేఖన నెరవేర్పు, ప్రవచనాలు అన్నీ కూడా చక్కగా నెరవేరిపోతా ఉన్నాయి. మనం అనుకున్న దానికంటే కూడా దగ్గరగా దేవుని యొక్క రాకడ ఉన్నది అని చెప్పడమే నా యొక్క ఉద్దేశం. మనం అనుకున్న దానికంటే కూడా చాలా దగ్గరగా ఉంది దేవుని యొక్క రాకడ. ఇవన్నీ జరుగుతున్నప్పుడు, ఇవన్నీ చూస్తున్నప్పుడు అదే అనిపిస్తుంది. జారెడ్ Kushner పీస్ డీల్ తీసుకొని రావడం ఏంటండి? Netanyahu ని జారెడ్ Kushner కాళ్ళు కలిసి ఆయన సమాధానాన్ని ఏర్పరచడం ఏంటండి? ఆయన ఏమన్నా ఏ దేశానికన్నా అధ్యక్షుడు ఆయన ఏమన్నానే, లేకపోతే రెస్పాన్సిబుల్ ఒక పాత్ర ఏమన్నా పోషిస్తున్నాడా, లేకపోతే ఏమనుకోవాలి ఆయన్ని? అలాంటిది ఈ Kushner అధ్యక్షతలో ఆధ్వర్యంలో ఈ గాజా డీల్ అనేటువంటిది ఏర్పడడం ఏంటి? Kushner మాటకు లోబడి ఒకవేళ Netanyahu గారు కానీ కాంప్రమైజ్ అయితే ఇంకా మనకి ఫ్యూజులన్నీ ఒక నిమిషం మాడిపోతాయేమో, మన మైండ్ అంతా కూడా ఒకసారి బ్లాంక్ అయిపోద్దేమో. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఒకవైపు నుంచి Obama యాక్టివ్ అవుతున్నాడు, ఒకవైపు నుంచి Obama చాలా ఫ్రీక్వెంట్గా చాలా ప్రదేశాలకి వెళ్ళి చాలా కార్యక్రమాలు, చాలా మీటింగుల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఒక పక్క నుంచి జారెడ్ Kushner చూడడానికి గొర్రెలా ఉంటాడు, అసలు ఈ వ్యక్తి ఎంత నెమ్మదస్తుడా అనే విధంగా కనబడతాడు. మరి ఏమో ఆయన ఏమో పెద్ద పెద్ద కార్యక్రమాల్లో ఆయన చేతులు ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది చాలా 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 దగ్గరగా ఉన్నాం దేవుని యొక్క రాకడికి. కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మన యొక్క పాపాలు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి, దేవుని నుంచి కృపను పొందుకోవాలి. ఇంకా అనేక మందిని దేవుని వైపుగా నడిపించగలిగేటువంటి వారిగా మనం అందరం ఉంటేనే దేవుడు మనకిచ్చిన బాధ్యత నెరవేర్చిన వాళ్ళు అవుతాం తప్ప మర్చిపోయి మనమే మనమే రక్షించబడ్డాం కదా, మిగిలిన వాళ్ళతో మనకేంటిలే అనే విధంగా కానీ మనం ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా దానికి కూడా లెక్క చెప్పాలని ఆ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయండి. కాబట్టి రక్షణ పొందండి, మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, అన్నిటికీ మించి సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. కాబట్టి ఇంకో త్రీ ఫోర్ డేస్లో ఇంకా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి వార్తలు మనం వినే అవకాశం కూడా ఉంటుంది. కానీ Netanyahu గారు మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. ఆయన ఒక ఒక రేంజ్లో ఒక రాకెట్ లాగే ఆయన ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఆయన ఆపడం మాత్రం ఎవరి వల్ల కాదు. ప్రపంచం అంతా ఏకమై Israel మీద దాడి చేసినా సరే Israel మాత్రం ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకంటే Israel వెనకాల నిలబడిన దేవుడు మామూలుడు కాదు. కాబట్టి ఆ దేవుణ్ణి ఎదుర్కోవాలంటే మిగిలిన దేశాలన్నీ కలిసి జన్మలనే లేవు, కానీ ఎన్ని జన్మలు ఎత్తినా మీ వల్ల అయితే కాదు. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి. జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని చూస్తున్నప్పుడు కూడా చాలామందికి అర్థమయ్యే అవకాశం ఉంటుంది కనుక షేర్ చేయండి. అన్నిటికీ మించి లైక్ చేయండి. God bless you. God bless you all. Amen.